ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు నా హృదయపూర్వక స్వాగతాన్ని పలుకుతా ఉన్నా సిద్ధం మహాసభకు. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు అనంతపురం రాప్తాడు నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా నలభై తొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో, కార్యకర్తలతో కుటుంబ సమావేశాలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ సమావేశానికి సుమారుగా ఐదు నుంచి ఏడు లక్షల మంది కార్యకర్తలు హాజరైతా ఉన్నారు. అందులో భాగంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఏడు వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ సభకు హాజరైతా ఉన్నారు. దాదాపుగా నూట యాభై బస్సులలో ఒక నూరు నూట యాభై వ్యక్తిగతమైనటువంటి వాహనాల ద్వారా ఏడెనిమిది వేల మంది కార్యకర్తలు ఈ సభకు హాజరైతా ఉన్నారు. అత్యంత నూతనమైనటువంటి ఉత్సాహంతో ఆసక్తిగా ఈ సభను జయప్రదం చేయాలని ప్రొద్దుటూరు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చాలా ఉత్సాహంగా బయలుదేరుతా ఉన్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభను ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్నికల సంగ్రామానికి శంఖారావం పూరించడమే కాకుండా రాయలసీమ జిల్లాలకు, ఉమ్మడి రాయలసీమ జిల్లాలకు సంబంధించిన కార్యకర్తలకు దిశ దశను నిర్దేశనం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మేనిఫెస్టోకు సంబంధించిన అంశాలను కూడా విడుదల చేయబోతారేమనే ఒక అభిప్రాయం కూడా కార్యకర్తల్లో ఉంది. దానికోసం కూడా వెయ్యి కళ్ళతో మేము ఎదురు చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి నోటి వెంట ఏ మాట వస్తుందో, ఈ జనానికి ఉపయోగపడే ఏ సంక్షేమ పథకాన్ని ప్రవేశపెడతారని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నారు. మేమందరం కూడా ఆ మంచితనం కోసమే ఎదురు చూస్తా ఉన్నాం. కారణం, జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట ఏ మాట వచ్చినా కూడా అది శిలాశాసనంగా ఈ రాష్ట్రంలో అమలు జరుగుతుందన్న నమ్మకం ప్రజలకు ఉంది కాబట్టి ఆయన మేనిఫెస్టోకు అత్యంత ప్రాధాన్యత కలిగి ఆ మేనిఫెస్టోను, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టే మేనిఫెస్టోను ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళు దాని ఒక బైబిల్ గాను, ఒక భగవద్గీత గాను, ఒక ఖురాన్ గాను భావించి అందులో ఉండే అక్షరాలు ఎంత శిలాశాసనమో, ఎంత అమలు జరుగుతాయో జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలోని అంశాలు కూడా ప్రజలకు అంతే గొప్పగా అందుతాయన్న నమ్మకాన్ని ప్రజలు పూర్తిగా పొంది ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నోటి వెంట మేనిఫెస్టో కోసం కూడా ఎదురు చేస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు జరుపుతా ఉండే ఎన్నికల సంగ్రామంలో ఇది రాష్ట్రానికి సంబంధించిన అతిపెద్ద ఐదవ మహాసభ. ఈ ఐదు సభలలో కూడా రాయలసీమ, ఉమ్మడి రాయలసీమ జిల్లాలకు సంబంధించిన ఈ సభ అత్యంత ఉన్నతంగా గొప్పగా జరుగుతా ఉంది. ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి దాదాపు ఏడెనిమిది వేల మంది కార్యకర్తలు ఈ సభలో పాల్గొని రాయలసీమ యొక్క గర్జనను రాప్తాడు నుంచి గట్టిగా రాష్ట్రానికి వినిపించే విధంగా ప్రయత్నం చేయబోతా ఉన్నందుకు మన నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా అభినందనలు, స్వాగతాన్ని తెలియజేస్తూ సెలవు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ. ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం.
సిద్ధం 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 సిద్ధం.
మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే.